ఫిట్స్లో కూడా చాలా రకాలు ఉంటాయంటారా? అంటే ఎన్ని రకాలు ఉంటాయి ఫిట్స్లో?
ఫిట్స్ని మనం మెయిన్గా టూ టైప్స్లోకి డివైడ్ చేయొచ్చు. ఒకటి వచ్చేసి ఫోకల్ సీజర్స్ అంటాము, ఇంకోటి జనరలైజ్ సీజర్స్ అంటాం.
ఓకే
ఫోకల్ సీజర్స్లో ఏమవుతుంది అంటే బాడీలో ఏదైనా ఒక పర్టికులర్ పార్ట్ are బ్రెయిన్లో ఏదైనా ఒక్క పర్టికులర్ పార్ట్లోనే ఈ కరెంట్ అనేది ఉత్పత్తి అవుతుంది. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ చే చెయ్యి కంట్రోల్ చేసే భాగంలో, లేకుంటే కాలు కంట్రోల్ చేసే భాగంలో ఆ ఒక్క పార్ట్లోనే కరెంట్ ఎక్కువ ఉత్పత్తి అవుతుంది అంటే అది ఒక్కటే జర్క్ వస్తుంది. సో దాన్ని ఫోకల్ సీజర్స్ అనేసి అంటాం. లైక్ ఈ కుడివైపు సపోజ్ బ్రెయిన్లో చెయ్యి కంట్రోల్ చేసే పార్ట్లో ఫిట్స్ వచ్చింది అనుకోండి, ఎడం వైపు చెయ్యి ఫిట్స్ కనిపిస్తుంది మనకి.
ఓకే
సో అట్లనే కాల్లో వచ్చిందనుకోండి, కాల్లో కూడా మనకి ఫిట్స్ కనిపించవచ్చు. సో ఇట్లా ఫోకల్ సీజర్స్ ఒక పర్టికులర్ సైడే ఫిట్స్ రావచ్చు. ఆర్ జనరలైజ్డ్ సీజర్స్ అనేది రెండో రకం. జనరలైజ్డ్ సీజర్స్లో ఏమవుతుంది అంటే మొత్తం బ్రెయిన్లో అంతా కరెంట్ ప్రవాహం ఎక్కువైపోయి ఈ ఫిట్స్ లాగా కొట్టుకోవడము, ఈ స్పృహ కోల్పోవడము, నాలుక కొరుక్కోవడము, ఇట్లా జనరలైజ్ సీజర్స్ అని చెప్పేసి కూడా రావచ్చు. సో మెయిన్గా టూ టైప్స్లోకి విభజిస్తాము, ఒకటి ఫోకల్ ఫిట్స్, ఇంకోటి జనరలైజ్డ్ ఫిట్స్. మెయిన్గా జనరలైజ్డ్ ఫిట్స్లో స్పృహ ఖచ్చితంగా కోల్పోతారు. ఈ ఫోకల్ ఫిట్స్లో కొంతమందికి స్పృహ ఉండంగానే ఉండొచ్చు, ఆర్ స్పృహ కోల్పోయి కూడా ఉండొచ్చు. సో ఈ రకంగా మనం విభజిస్తాం అన్నమాట.
ఓకే సార్, అంటే కొంతమందికి మీరన్నట్టుగానే ఫిట్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది, కొంతమందికి కనిపించదు, అంటే సైలెంట్గా ఫిట్స్ వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళని ఎలా గుర్తించాలంటారు?
సో దానిలో అది చిన్నపిల్లల్లో ఎక్కువ వస్తుంది. యాక్చువల్లీ మీరు చెప్పేది ఏదైతే ఉందో అది యాబ్సెన్స్ సీజర్స్ అంటాం.
అంటే ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు రావచ్చు అంటారు?
మెయిన్గా చిన్నపిల్లలు స్కూల్ గోయింగ్ చిల్డ్రన్లో మెయిన్గా.
ఓకే
సో దాంట్లో యాబ్సెన్స్ సీజర్స్ అనేది ఎట్లుంటుంది అంటే కొన్ని క్షణాలు, maybe around five to fifteen seconds ఏమవుతుందంటే వాళ్ళు స్పృహలో ఉండరు, అట్లని చెప్పి కింద పడిపోరు.
ఓకే.
సపోజ్ బోర్డు మీద టీచర్ ఏదో రాస్తూ ఉంది, ఆ పిల్లోడు చూస్తూ ఉంటాడు, ఫాలో అవుతుంటాడు క్లాసు. సడన్గా ఒక టెన్ సెకండ్స్ ఏమవుతుంది, ఫాలో కాడు, మన స్పృహలో ఉండడు. సో దాన్ని సైలెంట్ are absence seizures అంటాం. అదే టెక్నికల్ టర్మ్ యాబ్సెన్స్ సీజర్స్ అంటాం అనమాట. టీచర్ ఏమనుకుంటుంది, ఆ టైంలో పిలిచింది అనుకోండి, వాళ్ళు పలకడు, ఎందుకంటే వాడికి అసలు స్పృహనే లేదు ఆ టైంలో, కానీ కళ్ళు తెరిచే ఉంటుంది. సో వాడే వాళ్ళు ఏమనుకుంటారు టీచర్స్ అంటే, వీడేం డే డ్రీమింగ్ అని చెప్పేసి అనుకుంటాడు, నిద్రపోతున్నావా లేకపోతే కలలు కంటున్నావా, పగల్లోనే కలలు కంటున్నావా అట్లా. సో ఈ యాబ్సెన్స్ సీజర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. బయటికి ఖచ్చితంగా మనకు కనిపించవు, కానీ ఈ సటిల్ సైన్స్ ఉంటాయి. ఎస్పెషల్లీ చిన్నపిల్లల్లో వాళ్ళ స్కూల్ వర్క్ అవ్వట్లేదు, ఆర్ సడన్గా పిల్లోడు మన మీద ఫోకస్ పెట్టట్లేదు, ఎక్కడో ఉన్నట్టు మనకు అనిపిస్తుంది అన్నప్పుడు ఇవి సస్పెక్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్నమాట.